ఆదిత్య కాలేజ్ ఆఫ్ కామర్స్ ఆవరణలో రక్తదాన శిబిరం గురువారం రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఇక వేదికపై రిపబ్లిక్ డే పరేడ్ డే కు ఎంపికైన ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాల వాలంటీర్ నాట్య కళాకారిణి ఎం హరిప్రియకు అతిథుల చేతుల మీదుగా పుష్పగుచ్చం అందజేసి అభినందించారు.
స్థానిక Aditya college of commerce, Aditya degree కళాశాల, ఆదిత్య మహిళా డిగ్రీ పీజీ కళాశాల, business school, M B A, M C A, animation విభాగాలకు చెందిన ఎన్ఎస్ఎస్, యూత్ రెడ్ క్రాస్ విద్యార్థులు బిజినెస్ స్కూల్లో ఎనభై యూనిట్స్ రక్తదానం చేశారు. కాకినాడ నుండి విచ్చేసిన డాక్టర్ పరాశర ఆధ్వర్యంలో సిబ్బంది రాధ, అన్నపూర్ణాదేవి, అలీషా సహకారంతో రక్తాన్ని సేకరించారు. ముఖ్య అతిథులుగా ప్రముఖ మానసిక వైద్య నిపుణుడు డాక్టర్ బీసీ రాయ్, అవార్డు గ్రహీత డాక్టర్ కర్రి రామరా రామారెడ్డి, ఆదిత్య గౌరవ సలహాదారు ఎస్పీ గంగిరెడ్డి విచ్చేశారు. రక్తదానం ద్వారా మరొకరి ప్రాణాన్ని కాపాడేందుకు అవకాశం ఉంటుందని రక్తదానాన్ని ప్రోత్సహిస్తున్న N S S programme officer doctor G V S నాగేశ్వరరావును అభినందించారు. ఇండియన్ యూత్ రెడ్ క్రాస్ కోశాధికారిణి doctor G N V A B S Mahalakshmi, Aditya principal K V Sriram, C H Phanikumar, S K N Rahman, M Chandrasekhar, D Ramakrishna, Red Cross coordinator doctor B H V Ramadevi, Polukonda Sai, N Maheshwari విద్యార్థులను అభినందించారు.
అదే రక్తం. రక్తం కూడా అవయవమే, కాకపోతే మిగిలిన అవయవాలన్నీ సాలిడ్ స్టేట్లో ఉంటాయి, రక్తం ఏమో లిక్విడ్ స్టేట్లో ఉంటుంది. పైగా మిగిలిన అవయవం ఏదైనా ఒక అవయవం దానం చేసినట్టయితే వన్స్ ఫర్ ఆల్ అంతే. కానీ అదే రక్తదానం అయినట్టయితే ఎన్నిసార్లు అయినా ప్రతి మూడు నాలుగు నెలలకు ఒకసారి మళ్ళీ చేయడం. అలాగా ఇప్పుడు మన నాగేశ్వరరావు గారు అయితే ఇప్పుడు డెబ్బైవసారి చేస్తున్నారు రక్తదానం. నిజంగా మరి అది ఎంత గొప్ప విషయం. ఇప్పుడు ఒక వ్యక్తి రక్తదానం చేసినప్పుడు ఏముంది, కొద్ది వారాల్లో మళ్ళీ ఫుల్ఫిల్ అయిపోతుంది మొత్తం అంతా కూడా. కానీ ఆ రక్తం పుచ్చుకున్నటువంటి వ్యక్తికి అది ఎంత ముఖ్యమైనదో, అంటే ఏదో యాక్సిడెంట్ అవుతుంది, యాక్సిడెంట్ అయిన తర్వాత ఊరికే బ్లీడ్ అయిపోతుంది, ఎంత మొత్తం మీద సర్జరీ చేసి ఎంత ఇబ్బ ఎంత ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ఆ ఆ టైంలో రక్తం అవసరం అవుతుంది, అదేదో రేర్ గ్రూప్ అవుతుంది. మనం అప్పుడప్పుడు చూస్తుంటుంటాం, ఎంత గొప్ప హాస్పిటల్ అయినా సరే బ్లడ్ మా దగ్గర ఈ పర్టికులర్ లేదు, ఎవరైనా ఉంటే వెంటనే రండి అని. అలాంటప్పుడు మీలాంటి వాళ్ళ యొక్క సహకారం ఎంతైనా అవసరం ఉంటుంటుంది అనమాట. అంటే మీ యొక్క బ్లడ్ గ్రూప్స్ అన్నీ కూడా మీకు తెలుసుండి మీరు రిజిస్టర్ చేయించుకున్నట్టయితే సడన్గా మీకు ఏదో రోజు ఫోన్ వస్తుంది, ఇగో మీరు మీకు మీ అవసరం కలిగింది పలానా చోటకని. మీరు ఇమీడియట్గా వెళ్తే ఓ ప్రాణం రక్షించినట్టు అవుతుంటుంది అనమాట.
పద్దెనిమిది నుంచి మన కాలేజీ నుంచి ప్రియార్డీ వరకు వెళ్తున్నారు. కానీ ఎవరూ కూడా మళ్ళీ ఆర్డీకి వెళ్ళట్లేదు. ఈ సంవత్సరం దట్టు మంచి డాన్సర్ అయిన మా ఫైనల్ బీకాం విద్యార్థిని హరిప్రియ ప్రాణేష్, ఆమె ఆమె ఈసారి రిపబ్లిక్ డేకి వెళ్తున్నారండి.
ఒక విద్య- ఒక సంస్థ నుంచి ఇరవై మంది వరుసగా ఎన్నిక కావటం అనేది ఆల్ ఇండియా రికార్డు. దాని వెనకాల మన ప్రోగ్రామ్ ఆఫీసర్ నాగేశ్వరరావు గారు, రమాదేవి గారు వీళ్ళ శ్రమ ఉంది. స్టూడెంట్స్ యొక్క శిక్షణ అలా ఏకాగ్రత ఉంది. ఒక మధ్యలో కొంచెం బ్రేక్ వచ్చింది. ఆర్థిక ప్రీ ఆర్థిక ప్రతి సంవత్సరం సెలెక్ట్ అవుతున్నారు. ఆర్థిక వచ్చేటప్పుడు కొంచెం బ్రేక్ అవుతుంది. కానీ ఈసారి హరిప్రియ మంచి డ్యాన్సర్ కూడా, మంచి క్లవర్ స్టూడెంట్, క్యాంపస్ ఇంటర్వ్యూస్ కూడా సెలెక్ట్ అవుతూ ఉంది. ఇంకా రిజల్ట్ రావాల్సి ఉంది. మెరిట్ స్టూడెంట్ అమ్మాయి ఈసారి లక్కీగా మరి ఆర్థిక ప్రీ ఆర్థిక సెలెక్ట్ అయ్యి నిన్ననే వచ్చింది కమ్యూనికేషను. ఆర్థిక కూడా సెలెక్ట్ అయినట్టుగా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు ఢిల్లీలోనే ఉంటుంది అమ్మాయి. నెల.